నవభారత యువ కిషోర్లందరికీ కూడా జై శ్రీరామ్. ఈ పాఠశాలలు అన్నీ కూడా మొత్తం వ్యాపార సంస్థలుగా అయిపోయినాయి. ఈ పాఠశాలలు లేకపోతే వ్యాపార సంస్థల లేకపోతే బట్టల దుకాణాల. ధరలే బట్టలు, యూనిఫామ్స్ కొనాలి, ధరలే పుస్తకాలు కొనాలి, షూస్ కొనాలి, వాళ్ళు ఎంత అంత పే చేయాలి. ఈ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? గౌరవ ఎంఈఓ గారు ఏం చేస్తూ ఉన్నారు? వ్యవస్థలో విద్యా హక్కు చట్టం ఉందా లేదా? గౌరవ ఎంఈఓ గారు ఏం చేస్తూ ఉన్నారు? ఇంకా మన జిల్లాకు ఇన్ఛార్జ్ డిఈఓ గారు ఉన్నారు, డిఈఓ గారు లేరు, ఇన్ఛార్జ్ డిఈఓ గారు ఉన్నారు. ఆ డిఈఓ గారు ఏం చేస్తూ ఉన్నారో అర్థమైతే లేదు. మొత్తం ప్రైవేటు పాఠశాల మొత్తం పూర్తిగా దోపిడీ అయిపోయింది. ఇప్పటికైనా దయచేసి డిఈఓ గారు స్పందించాలి. జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని పాఠశాలకు వెళ్ళి తక్షణమే చెకింగ్ చేయాలి. దాంతోపాటు ఎంఈఓ గారు ఏం చేస్తూ ఉన్నారో అర్థమైతలేదు పూర్తిగా కూడా. మొత్తం పుస్తకాలకు నాలుగు వేలు, ఐదు వేలు మూడో తరగతి పిల్లగానికి, నాలుగో తరగతి పిల్లగానికి ఇంత దోపిడా. సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. యొక్క బుక్స్ కూడా ఏ పాఠశాల కూడా అమ్మకుండా చూడాలి, యూనిఫామ్స్ అమ్మకుండా చూడాలి. షూస్ కానీ, బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ ఇవి కూడా స్కూల్స్లలో అసలు అమ్మకూడదు. కాబట్టి వీటిపైన తక్షణమే గౌరవ ఎమ్మెల్యే గారు చర్య తీసుకొని ఇవన్నీ కూడా బంద్ చేయాలని కోరుతా ఉన్నా.